ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రేపు magha pournami. మరి ఈ magha pournami రోజున కొన్ని దానం చేస్తే మనకు చాలా లాభం కలుగుతుంది. అలాగే చాలా చాలా మరి జీవితంలో మార్పులు కలుగుతాయి. అదేంటో వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. మాఘము అంటే పాపాలను నశింపజేసేది. అందుకే మాఘమాసం విశిష్టతను సంతరించుకుంది. మాఘ స్నానం వల్ల ఆనందం, ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆయుష్తో పాటు మంచితనం, ఉత్తమశీలం లభిస్తాయని పద్మ పురాణం చెబుతుంది. రేపే magha pournami, విశిష్టమైన రోజు. మాఘ పౌర్ణమిని మహామాఘి అని కూడా అంటారు. మాఘమాసంలో దేవతలు తమ సర్వశక్తులు తేజస్సులను జలాల్లో ఉంచుతారు. అందువల్ల మాఘ స్నానం చాలా గొప్పది. నది దగ్గరలో లేనివారు కనీసం చెరువులో కానీ, కొలంలో కానీ, లేక బావి దగ్గర కానీ స్నానం ఆచరించాలి. మాఘ స్నానం ప్రవాహ జలంలో చేస్తే అధిక ఫలితం ఉంటుంది. అలాగే స్నానాంతరం సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. వైష్ణవ శివాలయానికి కానీ వెళ్ళి దర్శనం చేసుకోవాలి. అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించడమే కాకుండా శక్తి మేరకు దాన ధర్మాలు చేయాలి. ఈ రోజున గొడుగు, నువ్వులు దానం చేస్తే విశేష ఫలం లభిస్తుంది. దీనివల్ల జన్మ జన్మలుగా వెంటాడుతున్న పాపాలు దోషాలు నశించి అశ్వమేధ యాగం చేసినంత ఫలితం దక్కుతుంది. ఇదే మాటను శ్రీకృష్ణుడు సాక్షాత్తు ధర్మరాజుతో చెప్పాడని పురాణాలు కూడా చెబుతున్నాయి. ఇక magha pournami రోజున చేసే స్నానం, పూజలు, దానాల వల్ల వ్యాధులు, చికాకుల నుంచి విముక్తి కలుగుతుంది. ఆ పుణ్య ఫలాల విశేష కారణంగా ఉన్నత జీవితం లభిస్తుంది. మరణం అనంతరం కోరుకునే శాశ్వత స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. గంగేచ యమునై చవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధి కురు అనే శ్లోకం పఠిస్తూ స్నానం ఆచరించాలి. ఫ్రెండ్స్, మరి రేపు magha pournami తప్పకుండా ఎవరైతే మరి భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాలు చేస్తారో తప్పకుండా వారికి ఆనందం, ఐశ్వర్యం అన్నీ కలుగుతాయి. మీరు మీరు కూడా ప్రయత్నించండి. మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటూ thank you thank you for watching.